श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
బాబాకు సంస్కృత భాషా జ్ఞానం ఎక్కడిది అని ఎవరికైనా అనుమానం కలగవచ్చు. కానీ సత్పురుషులు ఎరుగనిదేదీ లేదు. అయితే సందేహానికి కారణం వేరే ఏదో అయి ఉంటుంది. ఏకేన జ్ఞాతేన సర్వం హి విజ్ఞాతం భవతి, ఇది ప్రమాణం. ఒక్క ఆత్మను తెలుసుకుంటే సర్వాన్ని తెలుసుకోవచ్చు. ఈ శృతి వచనాన్ని ఎవరు అంగీకరించరు? సాయిబాబా ఆ అపరోక్ష జ్ఞానం కలవారు. విశ్వాన్నంతా కరతలామలకంలా చూడగల వారికి ఎవరి ప్రభావంతో సూర్యుడు ప్రకాశిస్తున్నాడో అటువంటి సత్పురుషులకు తెలియనిది ఏముంది? అటువంటి ఒక్క జ్ఞానం ఉన్న వారికి అజ్ఞానం ఎక్కడిది? వారికి అన్ని విద్యలు అవగతం. ఇక సంస్కృత భాష ఏమంత గొప్ప విద్య అని? శ్రీ సాయిలీలా మాసపత్రిక పాఠకులు కొందరు నానాసాహెబు వాదం విశ్వసించదగినది కాదు, అనవసరమైనది, అజ్ఞానాన్ని తెలిపే అవగ్రహ గుర్తు అతని సొంత కల్పితంతో లేవదీసినది అని అంటారు. నానాయే ఈ నాటకాన్నంతా సృష్టించాడు. తన జ్ఞానాన్ని గొప్పగా చాటుకోవటానికి ఈ అజ్ఞాన కాండాన్ని, వితండవాదాన్ని వ్యర్థంగా లేవదీశాడు. అవగ్రహమనే గుర్తుతో జ్ఞానమన్న పదం వద్ద అజ్ఞానం అన్న పదాన్ని వేసి గీతకు విపరీత అర్థాన్ని కల్పిస్తున్నాడు అని అంటారు. వాస్తవానికి చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే సాయిలీలా మాసపత్రికలో 39వ అధ్యాయం గురించి ఎటువంటి విపరీతార్థము, అసంబద్ధము చెప్పబడలేదు. ఎవరు ఎలా అనుకున్నా నానా మాట ప్రామాణికంగాని అప్రమాణికంగాని అతడు చెప్పినది అర్థం లేనిదని, వ్యర్థమైనదని అనరాదు. నానా పైన ఏ ద్వేషం లేకుండా, ఏ వికారాలు లేకుండా పాఠకులు తమ దృష్టి దోషాన్ని తొలగించుకుంటే అంతా ఏ దోషం లేకుండా సవ్యంగా కనిపిస్తుంది. ఉత్తమోత్తమైన శ్రీ సాయిలీలా పత్రికలో 39వ అధ్యాయాన్ని చదవకుండా ఈ 50వ అధ్యాయాన్ని అర్థం చేసుకోవడం సుగమం కాదు. శ్రీకృష్ణుని నోటి నుండి వెలువడిన భగవద్గీతలో జ్ఞానయజ్ఞమనే చతుర్థ అధ్యాయంలో 34వ శ్లోకంలో అజ్ఞానమనే విషయంపై ఈ ప్రవచనం జరిగింది. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతితే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. ఇది గీతలోని మూల శ్లోకం.
ఇందులోని మూడవ చరణాన్ని గమనించండి. జ్ఞానము అన్న పదానికి ముందు ఒక అవగ్రహాన్ని వేస్తే అజ్ఞానము అన్న పదాన్ని సూచిస్తుంది. అవగ్రహ పదాన్ని ఊహించకపోతే అది నిస్సందేహంగా జ్ఞానమన్న పదమే. దానికి విరుద్ధంగా ఎవరూ అడ్డు చెప్పరు. ఆ అర్థం సర్వత్రా గ్రాహ్యమే. జ్ఞానాదేవతు కైవల్యం, జ్ఞానం వలననే మోక్షప్రాప్తి అన్న శృతివచనాన్ని అందరూ అంగీకరిస్తారు. అయినా తత్వజ్ఞులు జ్ఞానాన్నే ఉపదేశించాలనే బంధనం లేదు. నేను ఆత్మను, కేవలం సాక్షిని, శుద్ధ బుద్ధ ముక్తుణ్ణి, సర్వము తెలుసుకునేవాణ్ణి, సర్వప్రాణులలోని ఉజ్వలమైన శుద్ధ చైతన్యాన్ని నేనే. ఎప్పుడూ చెరగని అద్వైత ఆనందంతో సంపూర్ణంగా ఉన్నాను. కానీ నేను అజ్ఞానం కాను, అజ్ఞానంతో చేసే పనిని కూడా కాను. అయమాత్మా బ్రహ్మ, నేను ఆత్మను, ప్రజ్ఞానం ఆనందం, జ్ఞానమే ఆనందం అన్న ఆ నిధిని నేనే. అహం బ్రహ్మస్మి అన్న ఈ మహావాక్యాన్ని నిత్యం స్మరణయందు ఉంచటం ఇదే శుద్ధ విద్య. నేను పాపిని, అభాగ్యుణ్ణి, దురదృష్టవంతుణ్ణి అనుకోవటం అవిద్య అంటే అజ్ఞానం. విద్య, అవిద్య ఈ రెండు మాయ యొక్క పురాతన శక్తులు. మొదటిదైన అజ్ఞానం వలన బంధనం ఏర్పడితే, రెండవదైన జ్ఞానం వలన బంధ విముక్తి. ఇవి జీవునికి అనాది నుండి ఉన్నవి. నామరూపాలతో ఉన్న ఈ దృశ్య జగత్తంతా మాయా సంభ్రమం. ఈ మాయను నిర్వచించటం పరమ కష్టం. దీనిని దాటటం మరీ కఠినం. ఏ చోటు నుండి కల్పనలు స్ఫురిస్తాయో అదే మాయ యొక్క నివాస స్థానం. బంధనం మరియు ముక్తి ఈ రెండు స్థితులు కల్పనలలో నుండే ఉత్పన్నమవుతాయి. జ్ఞానాదేవతు కైవల్యం అన్న శృతి సిద్ధాంతం అత్యంత సత్యం. కానీ పాపకర్మలు నశించిపోనంత వరకు జ్ఞానోదయం కాదు. శుద్ధ జ్ఞానం ఉన్నవారికి సంకల్ప వికల్పాలు ఉండవు. వారికి మాయాబంధనము ఉండదు. వారి వద్ద వికారాలకు స్థానం ఉండదు. శుకమహర్షి వంటి పరమ జ్ఞానికి కూడా సంశయాల వల్ల నష్టం కలిగింది. ఈ అనుమానాల కారణంగానే అజ్ఞానం ప్రకటమవుతుంది. దీనికి గురువు తప్ప ఎవరు తొలగించలేరు. జ్ఞానులకు సందేహాలు కలిగితే వారిని కూడా అభిమానం ఆవరిస్తుంది. పాలతో నిండి ఉన్న పాత్రలో పులుపు చుక్క పడితే పాలన్నీ విరిగి పాడైపోతాయి. అందువలన ముందు అజ్ఞానాన్ని తెలుసుకోవాలి. అజ్ఞానం తొలగిపోతే చిత్తశుద్ధి కలిగి నిరవధిక జ్ఞానంతో వెంటనే అభేద సమాధి కలుగుతుంది.
ద్రవ్యాన్ని, వైభవాన్ని ధ్యానించే వారికి, విషయ సుఖాలలో తృప్తి చెందని వారికి, ఎప్పుడూ భార్యాబిడ్డల గురించే ఆలోచించే వారికి జ్ఞానం అజ్ఞానమే. ఈ విధంగా ధనమందు భార్యాబిడ్డల యందు మోహం కలవారు జ్ఞానులైనా తమ మంచిని తెలుసుకోలేరు. కనుక భక్తి కలగనంత వరకు వారి జ్ఞానం అజ్ఞానావృతమై ఉంటుంది. జీవ సముదాయమంతా అజ్ఞానంతో ఉంది. ఈ అజ్ఞానం నుండి ముక్తి పొంది జ్ఞానులై జ్ఞానాతీత స్థితిని పొందటం, అదే నిశ్చయంగా బ్రహ్మరూపాన్ని పొందటం. అజ్ఞానం తొలగిపోతే జ్ఞానం ప్రకటమవుతుంది. క్షమాశీలురే జ్ఞానులు. శరీరాభిమానం తొలగిపోనంత వరకు మాయాధీనంలో ఉన్నట్లే. రామకృష్ణాది అవతార పురుషులకు, సనత్ సనకాది శ్రేష్ఠులకు మాయ వారి ఆజ్ఞానుసారం ప్రవర్తించే దాసి. కానీ అది ఇతరులను భ్రమింపజేస్తుంది. ఆత్మ సర్వప్రాణుల హృదయాలలో ఉన్నా ఎవరూ తమ ఆత్మస్వరూప స్థితిని తెలుసుకోలేరు. మాయ యొక్క శక్తి అతర్క్యం. దీని ఆవరణ శక్తి అగాధం. నేనే కర్తను, నేనే భోక్తను అన్న అహంభావాన్ని విడవకుండా హృదయంలోని పరమాత్మను శరణు వేడకుండా ముక్తి లభించదు. నిత్యానిత్య వస్తు వివేకంతో శ్రవణ మనన నిధిధ్యాసనం చేయాలి. శమదమాది షట్ సంపత్తిని సంపాదించుకోవాలి. అప్పుడే అజ్ఞానం నశిస్తుంది. జగత్తు నాకంటే వేరు, నేను పరిమితుణ్ణి, పరిచ్ఛిన్నుణ్ణి, నేను ఈ శరీరాన్ని మాత్రమే అన్న భావన శుద్ధ అజ్ఞానం. జ్ఞానాన్ని ప్రతిపాదించే వేద శాస్త్రాలలో పరమదయామయులైన భాష్యకారులు అనుబంధ చతుష్టయాన్ని విస్తారపూర్వకంగా వర్ణించారు. అధికారి, విషయం, సంబంధం అనేవి 3, 4వ అనుబంధ ప్రయోజనం. ప్రయోజనం యొక్క వివరణతో అజ్ఞానం నశించే మార్గం అప్పుడు బోధపడుతుంది. జీవబ్రహ్మలు ఐక్యమవటమే ఇదే వేదాంతంలోని ముఖ్య విషయం. ఆ ఐక్య ప్రమేయాంతర్గతంలో ఉన్న అజ్ఞానాన్ని నశింపచేయటం ప్రయోజనం. ఆ మూల అజ్ఞాన నివృత్తియే ఆత్మానంద ప్రాప్తి. కనుక యుక్తి ప్రయుక్తులతో అజ్ఞానాన్ని నశింపజేయటం ఆవశ్యకం. జీవబ్రహ్మలయందు ద్వైతభావం తొలగకపోతే జ్ఞానులు కారు. శరీరాభిమానం ఉన్నవారి జ్ఞానం సంపూర్ణ అజ్ఞానం. అనుచితమైన కర్మలను ఆచరిస్తూ జ్ఞానులమని చెప్పుకునే వారి జాగృత జ్ఞానం తగలబడితే వారు నిద్రిస్తున్న కుంభకర్ణులు. వేదశాస్త్రాలలో చెప్పినట్లుగాక విపరీతంగా ఆచరిస్తూ వర్ణాశ్రమ ధర్మాలను పాటించని వారి చిత్తశుద్ధికి సాధనం వారి అజ్ఞానాన్ని నశింపచేయటం ఒక్కటే.
సత్వ రజస్తమాది మూడు రకాల గుణాలు, శబ్దస్పర్శ రూపరసాది విషయాలు, అనేక రకాల వికారాలు, జిహ్వ మరియు ఉపస్థ ఆది ఇంద్రియాలు, వీని ద్వారా బ్రహ్మాది దేవతలందరూ కూడా మోసగింపబడ్డారు. జగత్తులో ప్రాణులన్నీ అనాది నుండి అజ్ఞానంతోనూ మాయతోనూ కప్పబడి ఉన్నాయి. రాగద్వేషాది వికారాలతో మోహింపబడి ఇవన్నీ అజ్ఞానంతో ఆవృతమై ఉన్నాయి. జీవుడు అజ్ఞానం వలన బద్ధుడైనాడు. అతని శుద్ధ ఆత్మస్వరూపం ప్రకటమవటానికి అజ్ఞానం, కోరికలు మరియు కర్మబంధనాలు అన్నీ విడిపోవాలి. సాయి సచ్చరిత్రలో 50వ అధ్యాయం రెండవ భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।